హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో తాటి అట్లు ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ తాటి పేసమును ఉపయోగించి ఎన్నో రకాలైన వంటల్ని తయారు చేసుకుంటూ ఉంటారండి. వాటిల్లో ముఖ్యంగా తాటి రొట్టె, తాటి గారెలు, తాటి ఇడ్లీ, ఇలా ఎన్నో రకాలైన వంటల్ని తయారు చేసుకుంటూ ఉంటారు. వీటన్నిటికన్నా తాటి అట్లు టేస్ట్గా ఉంటాయండి. తాటి రొట్టె కన్నా ఇలా అట్లు కింద వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అట్టుకి అటువైపు ఇటువైపు బాగా వేగి మధ్యలో సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఉంటాయి. మరి ఈ తాటి అట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా రెండు తాటికాయలు తీసుకొని వాటిపైన ఉన్న ముచ్చుకలను తీసేసుకోవాలండి. ఇప్పుడు తాటికాయలోని గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఈ తాటికాయ పైన ఉన్న ఈ తొక్కను తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తాటి గింజను తీసుకొని కొన్ని నీళ్లను చల్లుకొని ఈ గుజ్జంతా కూడా మెత్తబడే విధంగా అటు ఇటు వేళ్లతో కదుపుకోవాలి. ఇప్పుడు గ్రేటర్ని తీసుకొని తాటి గింజకున్న గుజ్జునంతా కూడా తీసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ తాటి గుజ్జునంతా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని తాటి గింజలకి ఉన్న గుజ్జును తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెని తీసుకొని దీనిలోకి ఇడ్లీ రవ్వని ఒక గ్లాసున్నర వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ మునిగేంత వరకు వాటర్ను పోసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మూడు సార్లు ఈ రవ్వని కడుక్కొని ఈ రవ్వలో చుక్క వాటర్ లేకుండా మొత్తం పిండేసుకొని ఈ తాటి పేసంలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసుకోవాలండి. నేనైతే పంచదారని అరకప్పు వరకు వేసుకుంటున్నాను. మీరు పంచదారకు బదులు బెల్లాన్ని యూజ్ చేయాలనుకుంటే కనుక అదైనా సరే అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకొని దీనిలోకి వేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తాటి అట్లకైతే పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అట్టుని ఏ విధంగా వేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు గరిటెల పిండిని తీసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
తరువాత అట్టు చుట్టూరు కూడా ఆయిల్ని వేసుకొని మూతను పెట్టేసుకొని సన్న మంట మీద ఒక పావు గంట వరకు అలా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తరువాత మూత తీసుకొని ఈ thati Attu ఉడికింది లేనిది చెక్ చేసుకుందామండి. చుట్టూరు అంచుల వైపు ఎర్రగా వేగిందండి. అడుగు భాగంలో కూడా అట్టు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు రెండో పక్కకి ఈ అట్టుని తిప్పుకోవాలి. అట్ల కాడతో అట్టుని తిప్పినట్లయితే ముక్కల కింద విరిగిపోతుందండి. అందుకని నేను ఒక ప్లేటుని తీసుకొని దానికి ఆయిల్ని అప్లై చేసుకొని స్టవ్ను ఆపేసి వీడియోలో చూపించిన విధంగా ఈ ప్లేట్లోకి అట్టుని తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ అట్టుని రెండో వైపు కూడా ఎర్రగా వచ్చే విధంగా కాల్చుకోవాలండి. ప్యాన్ మీద కొంచెం ఆయిల్ని వేసుకొని ఈ అట్టుని దీని మీదకి వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసుకొని సన్న మంట మీద పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
పది నిమిషాల తర్వాత మూతను తీసుకొని రెండో వైపు బాగా కాలింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన thati Attu రెడీ అయిపోయినట్లే.
తాటి రొట్టి మందంగా ఉండటం వల్ల ఎక్కువసేపు ఉడికించుకోవాలి. దీనివల్ల పైన కింద మాడిపోయి లోపల ముద్దగా ఉంటుంది. అదే ఈ తాటి అట్లయితే క్రిస్పీగా, టేస్ట్గా, తినే కొద్దీ తినాలనిపించే విధంగా ఎంతో రుచికరంగా ఉంటాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching అండి.